ఇది ఖచ్చితంగా విశ్వాసం ఉద్దేశించి అని మనం అనుకుంటాం. మరి అలాగైతే సత్యమును గురించిన అనుభవ జ్ఞానం అనేది విశ్వాసం ఉద్దేశించే చెప్తాడు కాబట్టి ఇది ఖచ్చితంగా విశ్వాసం ఉద్దేశించే అని మనం అనుకుంటాం. మరి అలాగైతే నెక్స్ట్ వచనం పెట్టండి, ఇరవై ఏడు తర్వాత ఇరవై ఎనిమిది. ఇక్కడ చూడండి, ఎవడైనాను మోషే ధర్మశాస్త్రం నిరాకరించిన యెడల ఇద్దరు ముగ్గురు సాక్షుల మాట మీద కనికరింపకుండా వారిని చంపించుదురు. ఆ పాపం ఇదే, బుద్ధిపూర్వకంగా చేసే పాపం ఏమని రాశాడు? దేవుని కుమారుని పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలముగా ఆత్మను తిరస్కరించిన వాడు. ఈ పాపం ఎవరు మాత్రం చేయగలరు? అవిశ్వాసి మాత్రమే చేయగలరు. ఎందుకంటే అవిశ్వాసి మాత్రమే ఏం కావాలి? అది భలే హైలైట్ చేసావు, దేవునికి స్తోత్రం, గాడ్ బ్లెస్ you. అవిశ్వాసి ఏమవ్వాలి? పరిశుద్ధపరచబడాలి. మరి మరి అలాగదన్న సత్యమును గుర్చిన అనుభవ జ్ఞానం అది అక్కడికి వస్తా, అక్కడికి వస్తాను, ఒకసారి ఇక్కడ ఆగండి. ఇక్కడ దేవుని కుమారుని పాదములతో త్రొక్కి పరిశుద్ధపరచబట్టకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనది ఎంచి కృపకు మూలముగా ఆత్మను తిరస్కరించిన వాడంటే ఇది రిజెక్టింగ్ the gospel, సువార్తను తిరస్కరించుటనే పాపం. ఈ పాపాన్ని బుద్ధిపూర్వకంగా చేస్తుంది ఎవరంటే హెబ్రీలు. హెబ్రీలు అంటే ఎవరు? ఇశ్రాయేలీలు. ఇశ్రాయేలీలకు ఏముంది? సత్యమును గుర్చిన అనుభవ జ్ఞానం ఉంది. ఏ సత్యమును గుర్చిన అనుభవ జ్ఞానం? హెబ్రీలకు రాసిన పత్రికలో చెప్పాడు. హెబ్రీలకు రాసిన పత్రిక మొదటి రెండు అధ్యాయాల్లో ఆయన దేవదూతల కంటే శ్రేష్ఠుడు అని రాశాడు. మూడవ అధ్యాయంలో ఆయన మోషే కంటే శ్రేష్ఠుడు అని రాశాడు. ఆ నాలుగో అధ్యాయంలో యెహోషువ కంటే శ్రేష్ఠుడు అనుకోవచ్చు. ఐదవ అధ్యాయంలో ఆయన మెల్కీసెదెకు కంటే శ్రేష్ఠుడు అనుకో, అదే అహరోను కంటే మెల్కీసెదెకు శ్రేష్ఠుడు అనుకోవచ్చు. ఆరవ అధ్యాయంలో అబ్రహాము కంటే గొప్పవాడు అనుకోవచ్చు. ఏడవ అధ్యాయంలో ఆయన లేవి కంటే గొప్పవాడు అనుకోవచ్చు. ఎనిమిదవ అధ్యాయంలో ఆయన గుడారం పాత నిబంధన గుడారం కంటే శ్రేష్టమైంది అనుకోవచ్చు. తొమ్మిదో అధ్యాయంలో ఆయన బలి పాత నిబంధన బలుల కంటే శ్రేష్టమైంది. పదవ అధ్యాయంలో ఆయన ప్రవేశించిన క్రొత్త నిబంధన మార్గం ఏదైతే ఉందో అది పాత నిబంధన మార్గం కంటే శ్రేష్టమైంది. ఇలాగూ ధర్మశాస్త్రం కృప, ధర్మశాస్త్రం కంటే కృప ఎంత శ్రేష్టమైందని అనుభవ జ్ఞానం ఎవరికి అర్థమైంది? యూదులకే. ఎందుకంటే మనకు అలా చెప్పడానికి మనకు దేవదూతలు తెలియదు, మనకు మోషే తెలియదు, మనకు యెహోషువ తెలియదు, మనకు అహరోను తెలియదు, మనకు అబ్రహాం తెలియదు, మనకు లేవి తెలియదు, మనకు పాత పాత నిబంధన గుడారం తెలియదు, మనకు పాత నిబంధన బలులు తెలియదు, మనకు పాత నిబంధన మార్గం తెలియదు. వాళ్ళకి ఈ సత్యానికి వచ్చిన అనుభవ జ్ఞానం ఉంది. అందుకనే చెప్పినప్పుడు కూడా ఎలా చెప్పాడు? ఇరవై ఎనిమిది పెట్టండి. ధర్మశాస్త్రం నిరాకరిస్తేనే ఇంత శిక్ష ఉంటే సువార్తను నిరాకరిస్తే ఎంత శిక్ష. కాబట్టి ఇది ఎవరు చేసే పాపం? అవిశ్వాసి చేసే పాపం. ఇశ్రాయేలీయులు అనకండి, ఫస్ట్ అవిశ్వాసి చేసే పాపం. అవిశ్వాసుల్లో ఏ అవిశ్వాసులు అని కొంచెం మానిటర్ వాళ్ళు పెట్టండి. అవిశ్వాసుల్లో ఎవరు చేసే పాపం? ఆ ఇశ్రాయేలీయులు చేస్తున్న పాపం. అవిశ్వాసుల్లో ఇశ్రాయేలీయులు చేస్తున్న పాపం. ఇశ్రాయేలీయులకు సత్యమును గురించిన అనుభవ జ్ఞానం ఉందా లేదా? దేవక్క లేదు, దేవునికి స్తోత్రం, లేదని చెప్పాను. అవిశ్వ ఇశ్రాయేలీయులకు సత్యానికి వచ్చిన అనుభవ జ్ఞానం ఉందా లేదా? ఉందన్న వాళ్ళు చేయొత్తండి. నా క్వశ్చన్ అర్థం లేదా? ఇశ్రాయేలీలకు సత్యమును గురించిన అనుభవ జ్ఞానం ఉందా లేదా? ఉందా? కెమెరా తిప్పు, ఎంతమంది చేస్తారు? ఓ ఫోటో అనేది మళ్ళీ దించేస్తారేంటండి? ధైర్యంగా ఎత్తండి. సత్యమును గురించిన అనుభవ జ్ఞానం ఇశ్రాయేలీలకు ఉందా?
ముందు వాళ్ళకే, ముందు వాళ్ళకే ఉంది కాబట్టి ఏం రాశాడు? మనము సత్యమును గుర్చిన అనుభవ జ్ఞానం పొందిన తర్వాత బుద్ధిపూర్వకంగా పాపం చేస్తే అని రాశాడు. ఎవరితో ఎవరు రాశారు? ఒక హెబ్రీయుడు. ఎవరితో మాట్లాడుతున్నాడు? హెబ్రీలతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇప్పుడు బుద్ధిపూర్వకంగా పాపం చేసేది ఎవరు కాదు? విశ్వాస గురించి చెప్పలేదు అది. నేను ఒక క్వశ్చన్ కూడా అడిగాను కదా, విశ్వాసి బుద్ధిపూర్వకంగా పాపం అంటే తెలిసి తెలిసి చేయటం అంటే తెలియకుండా విశ్వాసి ఏ పాపం చేస్తున్నాడని అడిగాను. దానికి ఆన్సర్ అయినా చెప్పండి. ఎప్పుడు చెప్తారు? ఎవరికైనా డౌట్ ఉంటే నాకు చెప్పండి. కాబట్టి విశ్వాసి ఏ పాపం చేసినా కూడా ఆ పాపానికి యేసుక్రీస్తు ప్రాయశ్చిత్తం చేశాడు కాబట్టి విశ్వాసి ఏ పాపమైనా చేసుకోవచ్చు అని చెప్తే కదా నువ్వు నాతో ఆర్గ్యూ చేయాలా? నువ్వు ఎప్పుడు నాతో పోరాటం చేయాలా? ఏ విశ్వాసి ఏ పాపం చేసినా, ఇది పెరగలేదన్న మానిటరే, విశ్వాసి ఏ పాపం చేసినా తప్పు లేదు, ఏ పాపమైనా చేసుకోవచ్చు నీతిమంతుడు కాబట్టి అని చెప్పినప్పుడు ఏం చేయాలా? ఇదేంటంటే పాపం చేయమంటున్నారు అని చెప్పి వచ్చి అడగాల. కానీ వాక్యం ఏం చెప్తుంది? యోహాను రాసిన మొదటి పత్రిక రెండు ఒకటి పెట్టండి. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం. నా చిన్నపిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులు మీకు రాయిచున్నాను. చాలా మంది అడిగే ప్రశ్న ఏంటంటే, మరి విశ్వాసి పాపం చేస్తే, విశ్వాసి పాపం చేస్తే అడుగుతారు. ఆ క్వశ్చన్ ఎవరు అడగాలి తెలుసా? విశ్వాసి పాపము చేయకుండుటకై ఈ సంగతులు రాస్తున్నానన్న సంగతులు అర్థమైన వాళ్ళు అడగాలి. ఎందుకంటే ఈ సంగతులు అర్థమైన వాళ్ళు ఆ ప్రశ్న అడగరు. ఎందుకు అడగరంటే, ఈ సంగతి అర్థమైన వాడికి ఏమర్థమైందంటే విశ్వాసి
ఇప్పుడు గ్రాఫిక్.